KTV RK News కి స్వాగతం. స్థానిక దానవాయిపేటలోని విజన్ అకాడమీ నీట్ ఎంసెట్లలో ర్యాంకుల పంట పండించింది. నీట్లో జక్కా హనుదీప్ అనే విద్యార్థి 578 మార్కులు సాధించి బెస్ట్ ర్యాంకర్గా నిలిచాడు. మరో 12 మందికి పైగా విద్యార్థులు మెడికల్ ర్యాంకులు సాధించారు. అలాగే ఎంసెట్లో 350కి పైగా ర్యాంకులను విజన్ అకాడమీ సాధించింది. ఈ నేపథ్యంలో అకాడమీ డైరెక్టర్ యాక గోవిందరాజు శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ర్యాంకర్లను అభినందించారు. సామాన్య విద్యార్థులకు కోచింగ్ ఇచ్చి అసామాన్య విద్యార్థులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా తమ అకాడమీ లక్ష్యమని ఆయన చెప్పారు. ఏమాత్రం నీట్ మీద అవగాహన లేని విద్యార్థులను కూడా చేర్చుకొని తగిన శిక్షణ ఇచ్చి ర్యాంకులు సాధించేలా చేస్తున్నామని ఆయన చెప్పారు. టాలెంట్ గల విద్యార్థులతో పాటు మంచి ఫ్యాకల్టీ, మంచి సిబ్బంది కారణంగానే ర్యాంకులు సాధించగలుగుతున్నామని గోవిందరాజు చెప్పారు. 2018లో నెలకొల్పిన తమ అకాడమీ నార్మల్ స్టూడెంట్స్ ని చేర్చుకొని మంచి శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. లాంగ్ టర్మ్ కోచింగ్ ఇస్తున్నామని, ఇప్పుడు 12 ర్యాంకులకు పైగా నీట్లో సాధించగా వచ్చే లాంగ్ టర్మ్ కోచింగ్లో 30 మందికి ర్యాంకులు రావాలన్న లక్ష్యంతో ప్రణాళిక సిద్ధం చేశామని ఆయన తెలిపారు. Zoology faculty Satish Babu, botany faculty P Srinivasarao, chemistry faculty SM sir, physics faculty Prasad తదితరులు మంచి శిక్షణ ఇవ్వడం వలన తమ సంస్థకు ర్యాంకులు వస్తున్నాయని గోవిందరాజు చెబుతూ వారికి కృతజ్ఞతలు తెలిపారు. నీట్లో 578 మార్కులు తెచ్చుకున్న జక్కా హనుదీప్, ఎంసెట్లో 2078 ర్యాంక్, నీట్లో 415 మార్కులు సాధించిన తోట సాధిక మాట్లాడుతూ మంచి ఫ్యాకల్టీ ఇచ్చిన కోచింగ్ కారణంగా తమకు మంచి మార్కులు వచ్చాయని, ప్రణాళికబద్ధంగా శిక్షణ ఇవ్వడం ఇక్కడ ప్రత్యేకత అని పేర్కొంటూ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను గోవిందరాజు, విజన్ అకాడమీ డైరెక్టర్. ఇటీవల రిలీజ్ అయినటువంటి నీటు అండ్ ఎంసెట్ ఫలితాలలో మా యొక్క విద్యార్థులు ఉత్తమమైన ఫలితాలు సాధించడం నిజంగా మాకు చాలా గర్వంగా ఉంది. ఈ యొక్క సందర్భాన్ని బేస్ చేసుకుని ప్రతి విద్యార్థికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ యొక్క విజయంలో కీలకమైన పాత్ర పోషించినటువంటి ఫ్యాకల్టీ, అలాగే ముఖ్యంగా స్టాఫ్ మరియు ఇతర సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ యొక్క ఉత్తమ ర్యాంకులు సాధించడం అన్నది మాకు మరింత బాధ్యతనిచ్చే అంశంగా మేము పరిగణలోకి తీసుకుంటూ కూడా మున్ముందు ఇంకా మరిన్ని ఎన్నో మంచి మంచి ర్యాంకులు సాధించే విధంగా ఇన్స్టిట్యూట్ వైపు నుంచి పూర్తిగా కూడా అన్ని రకాలుగా ప్రయత్నం చేసి అతి సాధారణ విద్యార్థులను సైతం అసాధారణ విద్యార్థులుగా మారుస్తూ వాళ్ళని విజయ తీరాలకు చేరుస్తూ ఈ విధంగా మా వైపు నుంచి విజన్ నుంచి అన్ని రకాలుగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకుంటే అతి సాధారణమైన కాలేజెస్లో చదివిన విద్యార్థులను నీట్ ర్యాంకర్స్గా అలాగే ఎంసెట్లో ఉత్తమమైన ర్యాంకర్లుగా తయారు చేయడం నిజంగా మాకు చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. ఈ యొక్క విజయం వెనుక ప్రతి ఒక్కరి యొక్క కృషి కూడా ఉంది. స్టూడెంట్ యొక్క టాలెంట్, స్టూడెంట్ యొక్క ప్రతిభ ఇందులో ఎంతవరకు ఉందో అదే విధంగా విజన్ వైపు నుంచి, మా వైపు నుంచి, ఫ్యాకల్టీ వైపు నుంచి, అలాగే మా స్టాఫ్ వైపు నుంచి కూడా ఆ ప్రోగ్రామింగ్ రన్ చేయడంలో ప్రతి విషయంలో వాళ్ళ పట్ల కేరింగ్ తీసుకోవడం విషయంలో ప్రతిదీ కూడా మేము పక్కాగా మెయింటైన్ చేసి ఆ ప్రోగ్రామింగ్ సక్సెస్ అయ్యే విధంగా ఎవరైతే నార్మల్ స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే నార్మల్ స్టూడెంట్స్కి ర్యాంక్స్ రావట్లేదు అని చెప్పి ఫీల్ అయ్యి మా దగ్గరికి జాయిన్ అయ్యారో అలాంటి స్టూడెంట్స్ని కూడా ఈరోజు బెస్ట్ ర్యాంకర్స్గా తయారు చేసి వివిధ కాలేజీ, మెడికల్ కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ సీట్స్ వచ్చేలాగా మా వైపు నుంచి తీవ్ర ప్రయత్నం అయితే 100% చేయడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా విజన్ అన్నది రాజమండ్రిలో స్టార్ట్ అయింది, 2018లో స్టార్ట్ అవ్వడం జరిగింది. 2018లో స్టార్ట్ అయిన తర్వాత వివిధ కారణాలతో ఎడ్యుకేషన్ దూరమైన విద్యార్థులను చేరదీసి వాళ్ళందరికీ కూడా బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, బెస్ట్ ప్లాట్ఫామ్ ఇవ్వాలి, కెరీర్ పరంగా వాళ్ళకి బెస్ట్ సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో విజన్ స్టార్ట్ చేయడం 2018లో. తర్వాత కోవిడ్ రావడం, 2022లో first time NEET, EAMCET, JEE mains కోచింగ్లో అడుగు పెట్టడం. అడుగుపెట్టిన టైంలో కూడా చాలా మంది డిస్టెన్స్ ఎడ్యుకేషన్ వీటిలో ఉన్నారు. మీరు ఎంసెట్ ఎగ్జామ్స్, నీట్ ఎగ్జామ్స్ వీటిలో మీకు అవగాహన లేనప్పుడు అందులోకి ఎంటర్ అయ్యి మీరు తీవ్రంగా నష్టపోతారు, వద్దని చెప్పి చాలా మంది హెచ్చరించినా సరే పిల్లలకు ఒక బెస్ట్ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆ రోజు 2022లో 120 మందితో బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. 120 మంది కూడా బెస్ట్ ఎడ్యుకేషన్, వాళ్ళకి best ranks, best university, best కాలేజెస్లో సీట్స్ రావడం నిజంగా మాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చి 2022లో ఫస్ట్ లాంగ్ టర్మ్ స్టార్ట్ చేయడం. అదేవిధంగా 2023 రిజల్ట్స్ వచ్చేసరికి కూడా మనకి already last year best result అందరికీ కూడా వచ్చింది. నార్మల్ స్టూడెంట్స్ కూడా బెస్ట్ ర్యాంక్స్ వచ్చాయి. 2024 వచ్చేసరికి ఆల్ ఇండియా లెవెల్ నీట్ ఎగ్జామ్లో 578 జే హనుదీప్ 578 మార్కులతో అకాడమీ తరఫున ఫస్ట్ ర్యాంకులు, బెస్ట్ మార్క్స్తో రావడం జరిగింది. మెడికల్ సీట్ కొట్టడం జరిగింది. ఈ విధంగా అంచనా ప్రకారం ఈ సంవత్సరం వచ్చిన మార్క్స్ అనుగుణంగా 12 మంది వరకు మెడికల్ సీట్స్ కొట్టే అవకాశం విజన్ వైపు నుంచి ఉండడం నిజంగా అది చాలా గర్వించదగ్గ విషయంగా మేము జనరల్గా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇందులో చాలా మంది పిల్లలు లాస్ట్ ఇయర్ నీట్ క్వాలిఫై కాని పిల్లలు ఉన్నారు, నీట్ మీద అవగాహన లేని పిల్లలు ఉన్నారు, రెసిడెన్షియల్ కాలేజెస్ పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ కాలేజెస్ పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఆబ్జెక్టివ్ మీద ఎలాంటి అవగాహన లేకపోయినా సరే మా దగ్గరకు వచ్చిన తర్వాత మా దగ్గర ఉన్న ఉత్తమమైన ఫ్యాకల్టీ ఎవరైతే ఉన్నారో ఈ ఫ్యాకల్టీ సహకారంతో కంప్లీట్గా వాళ్ళని మేము ఉత్తమ ర్యాంకులుగా తీర్చిదిద్దడం, వాళ్ళకి మంచి ర్యాంక్స్, మంచి మార్క్స్ వచ్చేలా మేము చేయడం నిజంగా మాకు ఇది చాలా ఆనందకరంగా ఉంది. ఇందులో స్టూడెంట్ యొక్క పాత్రతో పాటుగా అందరి పాత్ర కూడా ఉంది. ఇక్కడ మనకి ఫ్యాకల్టీ విషయానికి వచ్చేసరికి ఎక్కడ కూడా ఈ సరౌండింగ్, ఈ చుట్టుపక్కల ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా ఎలాంటి ఫ్యాకల్టీ సిస్టమ్ కానీ, ఎలాంటి మానిటరింగ్ సిస్టమ్ కానీ, ఎలాంటి అనలైజింగ్ సిస్టమ్ కానీ లేదు అన్నది ప్రతి పేరెంట్ మాకు ఇచ్చే ఫీడ్బ్యాక్. ఇది ఇంకా మేము ముందు ముందు నిలబెట్టుకునే దానికి ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఇంకా మరెన్నో మెడికల్ సీట్లు, మరెన్నో ఉత్తమ ర్యాంకులు పొందేదానికి వీలుగా మా వైపు నుంచి శత విధాలుగా ప్రయత్నం చేస్తూ అతి సాధారణ విద్యార్థులను సైతం కూడా మేము అసాధారణ విద్యార్థులుగా మార్చడానికి మా వంతు తీవ్ర ప్రయత్నం చేస్తూ కూడా మేము కృషి చేస్తామని చెప్పి సందర్భంగా
అందరికీ నమస్కారం. నా పేరు హనుదీప్. నాకు మొన్న జరిగిన నీట్లో 578 మార్కులు వచ్చాయి 720కి. దీనికి ముఖ్య కారణం విజన్ అకాడమీ స్టాఫ్ కానీ, విజన్ అకాడమీ డైరెక్టర్ సార్ కానీ, వీళ్ళ సపోర్ట్తో ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. వీళ్ళు నాకు ఇచ్చిన టైం కానీ, టైం మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ కానీ, వీళ్ళు ఇచ్చిన మనకి పేపర్స్ మోడిఫికేషన్, వీళ్ళు చేసిన పేపర్ మోడిఫికేషన్ కానీ, వీళ్ళు నాకు ఇచ్చిన ఆ గైడెన్స్ కానీ నాకు చాలా హెల్ప్ అయింది. అండ్ లాస్ట్ టైం నాకు 482 మార్కులు వచ్చాయి 2023లో. నేను ఇన్ని మార్కులు ఇంకా పెంచగలిగానంటే విజనే కారణం కొంచెం.
పేరు సాధిక. నేను ఈ అకాడమీలో లాంగ్ టర్మ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ సార్ మాకు ప్రొవైడ్ చేసే ప్రతిదీ, ఫ్యాకల్టీ కానివ్వండి, ఏదైనా ప్రతిదీ కూడా మంచి క్వాలిటీగా ఇస్తారు. నెక్స్ట్ ఏంటంటే చెప్పే సబ్జెక్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా హాస్టల్ మాకు సార్ చాలా అంటే మా నీడ్స్ ఏంటో అన్నీ తెలుసుకుని ఏమి తెలుసుకుని ఆయన కావాల్సిందే మాకు ప్రొవైడ్ చేసి వస్తే సార్లో చాలా అంటే అన్ని చెప్పేవారు. ఇంకా ఎన్సీఈఆర్టీ ఇవన్నీ బాగా చెప్తారు ఉంటుంది. ఆ సహాయంతోనే మేము ఈ ర్యాంకులు కొట్టగలిగాము. ఫస్ట్ అటెంప్ట్ ఈ విజన్ అకాడమీ సహాయంతోనే ఇన్ని మార్కులు రావడం అనేది జరిగింది. అందుకు దీనికి కృతజ్ఞతలు చెప్తాను.
సలహా ఏంటి? ఎలా చదువుకోవాలి?
నీట్ ఎన్సీఈఆర్టీ ఎక్కువ చదువుకోవాలని.
నువ్వు ఎలా ప్రిపేర్ అయ్యావు? విజన్ అకాడమీ ఎన్ని
విజన్ అకాడమీలో నేను స్టార్టింగ్ డే స్కాలర్లో వచ్చేదాన్ని. డైరెక్టర్ సారే ఇప్పుడు ఇంకా మార్నింగ్ 7కి క్లాసెస్ జరుగుతూ ఉండేవి. 3 అవర్స్ కూడా ఉంటాయి.
రోజు
ఒక 12 అవర్స్ అంతకు మించి
హ్యాపీ.
బెస్ట్ మార్క్స్ రావాలి కాబట్టి.
నేను ఇక్కడ విజన్లో షార్ట్ టర్మ్ జాయిన్ అయ్యాను. విజన్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే వాళ్ళ కేరింగ్ అండ్ ఎగ్జామ్ స్ట్రాటజీస్. వాళ్ళు పెట్టే ప్రతి ఎగ్జామ్ మీన్స్ ముందు మనకి మెయిన్ ఎగ్జామ్లో ఇలా 6000 ర్యాంక్, 6000 దగ్గరలో ర్యాంక్ రా. ఆ ఎగ్జామ్స్లో మెయిన్గా క్వశ్చన్స్ అవన్నీ బాగా చూసి పెట్టారు. ఎగ్జామ్స్ అంతా ఈవినింగ్, మార్నింగ్ ఎగ్జామ్ అయిపోయేది, ఈవినింగ్ పేపర్ అనేది. ఇంకొకటి ఏంటంటే ఓన్లీ స్టడీసే కాదు, మాకు మధ్య మధ్యలో బ్రేక్ వాలీబాల్ అన్నా వేరే గేమ్స్, పిల్లలు ప్రెషర్ పడకూడదు అలాగా. సో విజన్ నాకైతే చాలా హెల్ప్ చేసింది నా లాస్ట్ మూమెంట్లో. టిప్స్, సార్ మా ఫ్యాకల్టీ ఇచ్చిన టిప్స్ కానీ.